హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Suma Chakravarthy. Welcome back to Suma Chakravarthy vlogs. ఈరోజు వీడియోలో మనం హంపీలోని విఠల్ టెంపుల్ గురించి తెలుసుకుందాము. అసలు హంపి ఎక్కడుంది, అసలు విఠల్ టెంపుల్ గురించి అంత ప్రత్యేకత ఏమిటి అనే విషయాలన్నిటి గురించి ఈ వీడియోలో అయితే చూద్దాము. హంపి అంటే గ్రూప్ ఆఫ్ మౌంటైన్స్ అని అర్థం. చుట్టూ ఎత్తైన కొండలతో చాలా అందంగా కనిపిస్తుంది ఈ హంపి. మేము హైదరాబాద్ నుంచి ఓన్ వెహికల్లో హంపి అయితే వెళ్ళాము. మీరు హైదరాబాద్ నుంచి ఒకవేళ హంపి వెళ్ళాలి అనుకుంటే మహబూబ్ నగర్, రాయచూర్ ఇంకా సింధనూరు మీదుగా మీరైతే హంపి వెళ్ళొచ్చు. ఇంకా కర్నూలు, బళ్ళారి మీద నుంచి కూడా వెళ్ళొచ్చు. కానీ ఆ రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. మీరు ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే మహబూబ్ నగర్ మీద నుండిగా వెళ్ళడానికి ట్రై చేయండి. కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లాలో ఉన్న ఈ హంపీకి వెళ్ళడానికి హోస్పేట్ వెళ్ళి అక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న హంపీకి వెళ్ళొచ్చు. అక్కడ నుంచి మనకి బస్సు సౌకర్యం అయితే మీరు బస్సులో కానీ లేదా ఓన్ వెహికల్లో కానీ విఠల్ టెంపుల్ దగ్గరకు చేరుకున్న తర్వాత అక్కడ నుంచి మనకి బ్యాటరీ వెహికల్స్ ఉంటాయి. టెన్ రూపీస్ ఇచ్చి బ్యాటరీ వెహికల్స్లోనైనా వెళ్ళొచ్చు. లేదంటే ఒక కిలోమీటర్ దూరంలోనే మనకి హంపి టెంపుల్ అయితే అంటే విఠల్ టెంపుల్ అయితే కనిపిస్తుంది. అలానైనా వెళ్ళొచ్చు. మేము వెళ్ళేటప్పుడు బ్యాటరీ వెహికల్లో కాకుండా వన్ కిలోమీటరే కదా అని నడుచుకుంటూ వెళ్ళాము. వెళ్ళేటప్పుడు మనకి చాలా మండపాలు ఇంకా పుష్కరిణి అవన్నీ కనిపిస్తాయి. అవన్నీ చూసుకుంటూ వెళ్ళాలి అనుకుంటే మనం వన్ కిలోమీటర్ నడుస్తూ వెళ్ళొచ్చు. పద్నాలుగో శతాబ్దం నుంచి పదహారో శతాబ్దం వరకు దేదీప్యమానంగా వెలిగిన ఈ విజయనగర సామ్రాజ్య రాజధాని హంపి ఇప్పుడు ఒక ఏరియాగానే మిగిలిపోయింది. మనం ఇక్కడికి బ్యాటరీ వెహికల్లోనైనా లేదా నడిచైనా వెళ్ళాలి. కానీ మన ఓన్ వెహికల్ కానీ ఆటో కానీ ఏవైనా మాట్లాడుకొని వెళ్ళడానికి కుదరదు. ఖచ్చితంగా నడిచి వెళ్ళాలి, లేకపోతే బ్యాటరీ వెహికల్లో వాళ్ళు ప్రొవైడ్ చేసిన బ్యాటరీ వెహికల్లో మాత్రమే వెళ్ళాలి. చెప్పాను కదా, వన్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. చూడ్డానికి చాలా అందంగా కనిపించే ఈ పురాతన కట్టడాలని చూడడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి వెళ్ళ వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. మనందరికీ శ్రీకృష్ణదేవరాయలు సుపరిచితమే. అయితే ఆయన పాలించిన ఈ సౌత్ ఇండియా మొత్తం శ్రీకృష్ణదేవరాయలు పాలించారని మనందరికీ తెలుసు. అయితే ఇదంతా పాలించడానికి ఈ హంపీని రాజధానిగా చేసుకొని పరిపాలన కొనసాగించారు. టెంపుల్కి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో మనకి పుష్కరిణి కనిపిస్తుంది. ఇందాక మనం పుష్కరిణి చూసాం కదా, అదే కోనేరండి. ఇవన్నీ షాపులు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలని రాసులుగా పోసి అమ్మేవారు అని మనం విన్నాం కదా, అవన్నీ ఇక్కడే అనుకుంటా. టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఎంట్రన్స్లో మనకి టోకెన్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ అయితే ఇలా ఉంటుంది.
చాలా పెద్దగా చాలా విశాలంగా ఉన్న ఈ టెంపుల్ చూడడానికి మన దేశం నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా పర్యాటకులు వచ్చి ఈ విఠల్ టెంపుల్ని సందర్శించుకుంటున్నారు. మేము వెళ్ళినప్పుడైతే స్కూల్ పిల్లలని తీసుకొచ్చి అన్ని పిల్లలకి చూపిస్తున్నారండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టూడెంట్ తెలుసుకోవాల్సిన హిస్టరీ ఇక్కడైతే ఉంది. టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకు కనిపించే రథము చూడ్డానికి మాత్రమే కాదు కానీ కదలదండి అక్కడి నుంచి. ఇది పూర్తిగా రాయితో చేసింది. ఇది ఎలా ఉంటుందంటే మనకి ఒరిస్సాలోని సూర్య దేవాలయం అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఆ షేప్లో ఉంటుంది. టెంపుల్ చుట్టూ మండపాలు, వివిధ ఆలయాలతో చాలా పెద్దగా చాలా విశాలంగా ఉండే టెంపుల్ని సందర్శించుకోవడం నిజంగా మన అదృష్టం. టెంపుల్ ముందు ఉన్న మండపంలో మ్యూజికల్ పిల్లర్స్ అయితే ఉంటాయి. అంటే ఆ పిల్లర్ని టచ్ చేసినప్పుడు మనకి మ్యూజిక్ సౌండ్ వస్తుంది. చాలా అందంగా ఉంటుంది అవి చూడడానికి. కానీ అవన్నీ ఇప్పుడు శిథిలావస్థకు చేరుకోవడం వల్ల మనల్ని అవి ముట్టుకోనివ్వట్లేదు. ఇక్కడ ఈ దేవాలయంలో ఇంతమంది కనిపిస్తున్నారు కదా, పూజలు జరుగుతాయా అనే డౌట్ మీకు రా వచ్చుండొచ్చు. కానీ ఇక్కడ పూజలు జరగవండి. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ దేవుడు ఉండడు. హంపీలోని ఏ దేవాలయంలో పూజలు జరగవు, దేవుడు ఉండడు. ఒక విరూపాక్ష టెంపుల్లో మాత్రమే మనకి పూజలు జరుగుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నవి మ్యూజికల్ పిల్లర్స్. ఇవి టచ్ చేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన శబ్దం అయితే వస్తుంది. ఈ విఠల్ టెంపుల్ని పద్నాలుగో శతాబ్దంలో దేవరాయ టూ స్టార్ట్ చేశారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో పూర్తిగా ఇది అభివృద్ధి చెందింది. అయితే ఇక్కడ వంద పిల్లర్స్తో ఉండిన ఒక కళ్యాణ మండపం అయితే ఉంటుందండి. ఇప్పుడు ఈ హంపి వచ్చేసి యునెస్కో ఆధ్వర్యంలో ఉందండి. ఈ టెంపుల్కి సంబంధించిన పూర్తి వివరాలు అలాగే హిస్టరీ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మనకు అక్కడ గైడ్స్ దొరుకుతారండి. మనం వాళ్ళని మాట్లాడుకొని ఈ టెంపుల్ యొక్క హిస్టరీ గురించి తెలుసుకోవచ్చు. వాళ్ళు మనకు తెలిసిన మనకి ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లో మాట్లాడతారు. మనం ఇక్కడికి వచ్చి టెంపుల్ అంతా తిరిగి చూసిన తర్వాత వెళ్ళేటప్పుడు నడిచి వెళ్ళొచ్చు, లేదంటే సేమ్ మళ్ళీ బ్యాటరీ వెహికల్స్ ఉంటాయి. అక్కడ నుంచి మళ్ళీ టెన్ రూపీస్ ఇచ్చి అదే బ్యాటరీ వెహికల్లో అయితే రిటర్న్ వెళ్ళొచ్చు. మీరు ఒకవేళ హంపీలో స్టేయింగ్ కోసం రూమ్ కావాలి అనుకుంటే హంపీలో మనకి ఎక్కడ రూమ్స్ అయితే అవైలబుల్గా ఉండవండి. రూమ్సే ఉండవు అసలు ఆ చుట్టుపక్కల ఎక్కడ. మనకి హోస్పేట్లో మాత్రమే మనకి హోటల్లో రూమ్స్ అవి దొరుకుతాయి. మీరు ఒకవేళ ఉండాలి అనుకుంటే హోస్పేట్లో ఉండొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు కుదిరినప్పుడు మీ ఫ్యామిలీతో వెళ్ళి, అంటే మీ పిల్లలని ఖచ్చితంగా ఒకసారి ఈ హంపి విజయనగర సామ్రాజ్య రాజధానిని అయితే చూపించండి. మన శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఎంతో దేదీప్యమానంగా వెలిగిపోయిన రాజధాని ఇది.